Welcome to DY news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
పాటూరి శ్రీనివాసరెడ్డి టిడిపిలోకి రాకతో జోష్ ముక్కా రూపానందరెడ్డి. అన్నమయ్య జిల్లా chitvel మండలం అగ్రహారం నందు వైసీపీ పార్టీ సీనియర్ నాయకుడు A1 contractor Patari Srinivasa Reddy YCP పార్టీని వీడి tdp కండువా కప్పుకొని chitvel మండలం అభివృద్ధికి అన్ని విధాలా సహాయపడతానని రైల్వే కోడూరు నియోజకవర్గ tdp ఇన్ఛార్జి ముక్కా రూపానందరెడ్డి వారి నాయకత్వంలో గత నెల రోజుల నుంచి పార్టీ చేరికలు విస్తృతంగా జరుగుతున్నాయి. అందులో భాగంగా మూల స్తంభాలను కదిలించేందుకు ఆయన సన్నాహాలు సిద్ధం చేస్తున్నారు. రాబో రోజుల్లో రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం టిడిపికి అండగా ఉండి 2040 వరకు తిరుగు లేకుండా బాహుట జెండా ఎగరవేసి నియోజకవర్గ అభివృద్ధిని చేసి చూపిస్తానని ఆయన ఈ రోజు పత్రికా విలేకరుల సమావేశంలో రూపానందరెడ్డి కాటూరి శ్రీనివాసులు నా తమ్ముడు పార్టీకి అన్ని విధాలా సహాయపడి ప్రజలందరికీ అండగా ఉంటారని ఈ సందర్భంగా శ్రీనివాసులరెడ్డి వారి ఆధ్వర్యంలో chitvel MPTC Bandaru Gundaiah, K Kandula Varipalle MPTC Tunga Koteswararao, భార్య బుజ్జమ్మ, అగ్రహారం సర్పంచ్ చేతిపట్టు ప్రసాద్, తుమ్మకొండ సర్పంచ్ పులికొండ రెడ్డయ్య, అగ్రహారం వైస్ ఎంపీపీ ఎం సుబ్రహ్మణ్యం రెడ్డి, పలువురు సీనియర్ నాయకులు, వందలాది కుటుంబాలు tdp కండువ కప్పుకొని పార్టీకి అన్ని విధాలుగా సహాయపడతాయని, రాబో రోజుల్లో నియోజకవర్గంలో వైసీపీ మూల స్తంభాలన్నీ నేలమట్టం చేస్తామని ఈ సందర్భంగా వారు తెలిపారు.
వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కెఎస్ అగ్రహారం ఎంపీటీసీ మొట్టయ్య సుబ్రహ్మణ్యం రెడ్డి గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం. కంపసముద్రం ఎంపీటీసీ దొంగ కోటేశ్వర నాయుడు గారిని వేదికపైకి ఆహ్వానిస్తున్నాం.
మా రాజమౌళి
సార్ మీరు కూడా అందరూ ఓకే సార్, ఓకే సార్.
నా సంతోషాల్లో పాలు పంచుకున్నారు. మా ఇద్దరికి ఒకే ఒక్క చిన్న డిస్టర్బెన్స్ ఉండేది, పార్టీ. అది కూడా ఈ రోజుతో తీరిపోయిందన్న. మనం స్వేచ్ఛగా ఉండొచ్చు, ఇక్కడి నుంచి స్వేచ్ఛగా ఉండొచ్చు. మీ అందరికీ ఎంత ఆనందం ఉందో నాకు తెలియదు, కానీ నాకు మాత్రం గుండె నిండా ఆనందం పెట్టుకొని ఈ సభా వేదికకు వచ్చాను నేను ఈరోజు. అది నాకొక్కడికే కాకుండా నేను నమ్ముకున్న తెలుగుదేశం పార్టీ కూడా ఉపయోగపడుతుందని, తద్వారా మిమ్మల్ని నమ్ముకున్న కార్యకర్తలు కావచ్చు, ప్రజలకు కావచ్చు, మేలు తీసే విధంగా మీరు ముందుకెళ్తే మీకు తోడుగా నేను ఉంటానని, నా శక్తికి తోడు మీకు తోడ్పాటు అందిస్తానని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మనస్ఫూర్తిగా అభినందన తెలియజేసుకుంటూ నమస్కారం.
తల్లికి వందనం పథకం అయితేనేమి, అన్నదాత సుఖీభవ పథకం అయితేనేమి, మన మహిళలకు బస్సు ఫ్రీ అయితేనేమి, ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. కాబట్టి ఎంతో ఉత్సాహంగా రైల్వే కోడూరులో ప్రజలందరూ తెలుగుదేశం పార్టీలో చేరడానికి ఉన్నారు. కాబట్టి ఎన్డీఏ కూటమిలో ఎవ్వరికి టికెట్ ఇచ్చినా, జనసేనకు కానీ తెలుగుదేశం కానీ ఎవ్వరికి టికెట్ ఇచ్చినా కూడా బంపర్ మెజార్టీతో గెలుపొందడానికి మన కోడూరు ప్రజలు ఆశీర్వాదం ఉంటుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
సార్, ఇప్పటి వరకు ఎంతమంది జాయిన్ అయినారు సార్ టీడీపీలో? ఇప్పుడు వరకు కొత్తగా జాయిన్ వాళ్ళు ఎంతమంది అయినారు సార్?
చాలామంది జాయిన్ కావడం జరిగింది. మొన్న సాధారపల్లిలో జాయిన్ కావడం జరిగింది, అంతకుముందు ఓలాపల్లి మండలంలో జాయిన్ కావడం జరిగింది, ఉప్పరపల్లిలో జాయిన్ కావడం జరిగింది, మన రాఘవరాజపురంలో జాయిన్ కావడం జరిగింది, ఈరోజు కేఎస్ అగ్రహారంలో జాయిన్ కావడం జరుగుతుంది. ఇంకా ఫ్యూచర్లో తుమ్మకొండలో జాయిన్ కావడం జరిగింది. ఇంకా ఫ్యూచర్లో చాలా చాలా జాయినింగ్స్ ఉంటాయి, ప్రతి మండలంలో జాయినింగ్స్ ఉంటాయి. ఎన్డీఏ కూటమికి మన ప్రీతం ముఖ్యమంత్రికి సపోర్ట్గా అందరూ వాళ్ళ ఆశీర్వాదం ఉంటుంది. తప్పకుండా ఏ కార్యక్రమం అయినా కూడా వాళ్ళకి చేసి చూపిస్తామని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాం.
ఇప్పటి వరకు చిట్వేల్లో అభివృద్ధి పనులు ఎంత మేర చేశారు సార్? అభివృద్ధి కార్యక్రమం
కోడూరు నియోజకవర్గంలో ఇప్పటి వరకు 60 కోట్ల వరకు కంప్లీట్ చేయడం జరిగింది రోడ్ వర్క్. అదేవిధంగా నగిరి గాలేరు కాలువ అయితేనేమి, కోడూరు వెంకటగిరి రోడ్డు అయితేనేమి, మన సోమశిల బ్యాక్ వాటర్ అయితేనేమి, సోమశిల బ్యాక్ వాటర్ అయితే మనకు పెనలూరు మండలానికి, chitvel మండలానికి సఫిషియెంట్ వాటర్ ఉంటుంది. అదే నగిరి గాలేరు కాలువ అయితే రాజంపేట కోడూరు సస్యశ్యామలం అవుతుంది. మన ప్రియతమ ముఖ్యమంత్రి గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది, అది కూడా జరుగుతుంది ఖచ్చితంగా. 175 నియోజకవర్గంలో ఉత్తమ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి మన కోడూరు ప్రజల ఆశీర్వాదంతో తప్పకుండా చేయడం జరుగుతుందని మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాం.
సార్, ప్రొడక్షన్ వాళ్ళు ఎప్పుడు పనులు ప్రారంభిస్తారు?
రాబోయే ఒక వారం 10 రోజుల్లో ప్రొడక్షన్ వాళ్ళు స్టార్ట్ భూమి పూజ కూడా చేయడం జరుగుతుంది, స్టార్ట్ కావడం జరుగుతుంది.
సార్, రెడ్డివారిపల్లి బ్రిడ్జి ఎప్పుడు పూర్తి అవుతుంది sir? Reddivaripalli bridge
Already work start అయింది కదా
అయింది సార్, ఇంకా కాలువ పని జరుగుతూనే ఉంది.
మార్చి కల్లా అయిపోతుంది అన్నారు, ఇంకా కాలేదు సార్.
రెడ్డివారిపల్లి బ్రిడ్జి ఇంకొక 6 నెలలు పడుతుంది, 6 నెలల్లో కంప్లీట్ అవుతుంది. మొన్న కూడా ఒక బ్రిడ్జి భూమి పూజ చేస్తాం, అది కూడా 1 ఇయర్లో కంప్లీట్ అవుతుంది. ఎప్పుడు పెండింగ్ ఉన్న వర్క్స్ అన్నీ తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత ఇప్పుడు కోడూరు, ఇప్పుడు చిట్వేలి కోడూరు రోడ్డు అయితేనే క్యాన్సిల్ అయిన దాన్ని మళ్ళీ తీసుకొచ్చి ఆ రోడ్డు శాంక్షన్ చేయించి రోడ్డు వేయడం జరుగుతుంది.
సార్
40 సంవత్సరాల నుంచి ఎవరు వేయలేకపోయారు. ఇప్పుడు మన పీరియడ్లోనే ఆ రోడ్డు కూడా కంప్లీట్ అవుతుంది, రాబోయే 6 నెలల్లో కంప్లీట్ అయిపోతుంది.
సార్? గుంజినేరు ప్రొటెక్షన్ వాళ్ళ ఎప్పటికి అడుగుతుంది సార్?
ఇప్పుడు 1 వీక్ 10 డేస్లో స్టార్ట్ అవుతుంది, నెక్స్ట్ జూన్ కల్లా కంప్లీట్ అవుతుంది.
సార్ రైల్వే కోర్టులో
ఎందుకంటే వర్షాకాలం ఉంది కాబట్టి నవంబర్ డిసెంబర్లో మన వర్క్ జరగదు కాబట్టి, లేదంటే 4-5 మంత్స్లో వర్క్ కంప్లీట్ కావాల్సింది. వర్షాకాలం కాబట్టి నెక్స్ట్ మే జూన్లో కంప్లీట్ అవుతుంది.
సార్, chitvel పట్టణంలో డ్రైనేజీ సమస్య ఉంది.
తర్వాత విలేకరులకు ఇంటి స్థలాలు ఇస్తా అన్నారు సార్.
అదే యాక్చువల్గా నేను కూడా లాస్ట్ టైం చెప్పడం జరిగింది.
అవును సార్, మీరు చెప్పారు
కోడూరులో స్థలం ఒకటి చూస్తున్నాము.
సార్.
ప్రతి ఒక్కరికి జర్నలిస్టులు కంప్లీట్గా ఎంతమంది ఉన్నారు, 200 మంది ఉన్నారా, 300 మంది ఉన్నారో అందరినీ సెలెక్ట్ చేసి ఖచ్చితంగా రాబోయే 6 నెలల లోపల ఇంటి స్థలం ఇవ్వడం జరుగుతుంది.
సార్ రైల్వే కోర్టులో ఆర్ఎస్ రోడ్లో రోడ్డు ఇరుకు వేయడం వల్ల సాయంత్రం పూట ట్రాఫిక్ కానీ చాలా ఇబ్బందిగా ఉంది సార్. ఆ బంకులు అవన్నీ ఉన్నాయి, దాని గురించి చెప్తాను విలేకరులు
అది కూడా డబుల్ రోడ్ చేయాలనుకుంటున్నాం. నాకు కూడా నిధుల నుంచి కూడా దాన్ని కొంత అమౌంట్ శాంక్షన్ చేస్తున్నాం, 1.5 crores sanction చేస్తున్నాం. ఇప్పుడు మన పవన్ కళ్యాణ్ గారికి కూడా ఇచ్చినాం, రిప్రజెంటేషన్ ఇచ్చినాం, అది కూడా శాంక్షన్ అవుతుంది. 48 క్రోర్స్కి ఇచ్చాం. కోడూరు డ్రైనేజ్కి 13 క్రోర్స్కి ఇచ్చాం. అది కూడా అక్కడి నుంచి ఒక లెటర్ ఇక్కడ ఎస్సీ గారికి వచ్చింది, ఎస్టిమేషన్ చేసి పంపించమని. అవి కూడా వచ్చినాయంటే కోడూరులో మట్టి రోడ్స్ అనేది ఉండదు, సిమెంట్ రోడ్స్ కంప్లీట్గా కంప్లీట్ అవుతుంది.
సార్, గుర్రపాలెం బ్రిడ్జి వచ్చేసి వైసీపీ గవర్నమెంట్ లో శాంక్షన్ అయితే మన తెలుగుదేశం గవర్నమెంట్ శాంక్షన్.
టెండర్ అయింది మొన్నే కదా, టెండర్ అయింది రీసెంట్గా అయింది. మన భూమి పూజ చేసినాం, 1 ఇయర్లో 1 year 1 year 1.5 ఇయర్లో కంప్లీట్ చేస్తాం.
మాజీ ఎమ్మెల్యే గారు అది మేము చేసాము, మేము 5 క్రోర్స్ చేసామని చెప్పి అన్నారు.
శంకుస్థాపన మేము చేస్తాం.
ఓకే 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 వాళ్ళ పీరియడ్లోనే శాంక్షన్ చేశారు, వాళ్ళు వర్క్ చేయలే, వర్క్ చేయని దానివల్ల క్యాన్సిల్ చేశారు. క్యాన్సిల్ చేసిన దాన్ని మళ్ళీ మేము రిప్రజెంటేషన్ ఇచ్చి మేము శాంక్షన్ చేయించుకొని మళ్ళీ భూమి పూజ చేయడం జరిగింది.
అది వాల్యుయేషన్ ఎంత సార్? దానికి
5 crores, 5 crores,
5.8.
5 crores రఫ్గా చెప్తున్నాను, కరెక్ట్ ఫిగర్ తెలియదు.
సార్, నియోజకవర్గంలో చెరువులన్నీ కబ్జా అవుతున్నాయి, దాని మీద మీరు ఏం చెప్తారు సార్?
ఓకేనా? ఇంకేమైనా ఉన్నాయా?
నియోజకవర్గంలో చెరువులన్నీ కబ్జా అవుతున్నాయి, దాని మీద మీరు
ఇప్పుడు గత 30-40 సంవత్సరాల నుంచి చెరువులు, భూములు కబ్జాలు మనుషులు ఉన్నారు.
ఏదైనా కూడా.
కానీ ఇప్పుడు మనం వచ్చిన తర్వాత కబ్జా కావడం లేదు. అంతకుముందు కబ్జాలైనాయి, దాన్ని మనం ఏమీ చేయలేకపోతున్నాం. ఖచ్చితంగా ఈరోజు కోడూరు ఉంది, ఎక్కడే కానీ ఒక్క సెంటు కబ్జా అయిందని అటు చూపించండి మీరు. మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఎటువంటి పరిస్థితుల్లో కబ్జా చేసే వాళ్ళని, దౌర్జన్యం చేసే వాళ్ళని సహించేదే లేదు. తప్పకుండా అందరికి.
అంతా అటు పక్క ఉంది సార్ నైరుపేటలో
నగిరిపాడులో ఎప్పుడైంది? ఇప్పుడైందా?
ఇప్పుడు అవుతున్నా సార్, కొంతమంది కబ్జా.
అదే అది ఏదైనా చూసి ఎంఆర్ఓకి చెప్పి కంట్రోల్ చేస్తాం.
అన్న లాస్ట్లో ఒక్కటి 39 కోట్ల 86 లక్షలతో రైల్వే కోర్టు ఇంజనీర్లు
పూర్తిగా క్యాన్సిల్ అయిన దాన్ని మళ్ళీ మేము ఇన్ఫ్లుయెన్స్ మన శ్రీనివాసరెడ్డి గారు కష్టపడి పనిచేసి, ఎందుకంటే 38 క్రోర్స్ ఆడ ప్రజలు చాలా సమస్యలు ఉన్నాయి, మళ్ళీ టెండర్ వేయాలంటే కష్టమవుతుంది అని చెప్పి రిక్వెస్ట్ చేసుకొని రిప్రజెంటేషన్ ఇచ్చుకొని మినిస్టర్ గారికి సీఎం గారికి ఇచ్చుకొని అది శాంక్షన్ చేయడం జరిగింది. మన రీశాంక్షన్ అయింది కాబట్టి ఇప్పుడు వర్క్ స్టార్ట్ చేస్తున్నాం. ఓకేనా?
ఒక మాట.
అదే క్వశ్చన్. కేఎస్ అగ్రహారం నా తమ్ముడు శ్రీనివాసరెడ్డితో పాటు ముగ్గురు ఎంపీటీసీలు, ఇద్దరు సర్పంచులు పార్టీలో చేరడం జరిగింది. ఎంతో సంతోషకరం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడూ వాళ్ళకి అండగా ఉంటుంది. ఏ కష్టం వచ్చినా తెలుగుదేశం పార్టీ రూపానంద రెడ్డి ఎప్పుడు అండగా ఉంటాడు. ఎన్డీఏ కూటమి చేస్తున్న మంచి కార్యక్రమాలు, అభివృద్ధి కార్యక్రమాలు చూసి ప్రతి ఒక్కరూ పార్టీలో చేరడానికి ఉత్సాహపడుతున్నారు. తప్పకుండా ఎన్డీఏ గవర్నమెంట్ ఎవరికి టికెట్ ఇచ్చినా రైల్వే కోడూరులో కంపల్సరీ 30,000 40,000 ఓట్లతో గెలవడం ఖాయం. వేరే పార్టీ రావడానికి ఆస్కారమే లేదు. అంతా మీరు చూస్తున్నారు ఎంత ఉత్సాహంగా తెలుగుదేశం పార్టీలో నాయకులు కానీ కార్యకర్తలు కానీ చేరడం జరుగుతుందో. ఈరోజు నాకు ఒక స్తంభం లాంటి మా తమ్ముడు పార్టీలో జాయిన్ అయినందుకు హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా. ఇంకా రాబోయే కాలంలో మీరే చూస్తారు తెలుగుదేశం పార్టీలో.
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.